అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ జిల్లాల రైతులకు, అది కూడా ఈ రైతులకు మాత్రమే 15,500 రూపాయలనైతే జమ చేయబోతోంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. దయచేసి ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో విడుదల చేసినటువంటి ఉచిత పంటల బీమా డబ్బులు జమ కాలేదో అటువంటి రైతులందరికీ కూడా మరొకసారి ఉచిత పంటల బీమా పథకం ద్వారా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకుని గత వారం రోజుల నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. గతంలో మీకు ఏదైనా కారణం చేత డబ్బులు పడకుండా ఉన్నా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది లేకుండా ఉన్నా, ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఇలా రకరకాలుగా ఎవరైతే మనకు డబ్బులు జమ కాని రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. అలాగే ఇంకా ఎవరైనా సరే బ్యాంక్ అకౌంట్లకి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే పూర్తి చేయండి. ఇక ఈ నెల చివరి వారంలో మనకు pm kisan డబ్బులు కూడా పడబోతూ ఉన్నాయి. అంటే pm kisan కింద 17 విడత 2000 రూపాయలు కూడా జమ కాబోతున్నాయి. ఇక ఈ డబ్బులు అన్ని డబ్బులు కూడా మీకు జమ కావాలంటే తప్పకుండా ఈ అర్హతలు మీకు ఉండాలి. అప్పుడే మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. కాబట్టి మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఈ విధంగా రైతులకైతే మరి కాసేపట్లో ఈ జిల్లాల వరకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.